ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా వాల్యుబుల్ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నా వంతు ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. చరిత్రలో ఒక జాతి తీవ్రంగా నష్టపోయి మరలా ఆ జాతి ఏ విధంగా తన ఉనికిని ఈ ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకునేటటువంటి విధంగా ప్రపంచ స్వారూప్యాన్నే మార్చే విప్లవాత్మకమైనటువంటి ఒక నవనూతనమైనటువంటి మార్పులకి వేదికగా నిలిచినటువంటి ఒక చిన్న యూద జాతి గురించి నేను మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే భారతదేశంలో అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అగ్రవర్ణాల ఆధిపత్యం వల్ల ప్రస్తుతం ఏ విధంగా నలిగిపోతున్నారో, జాతి వివక్ష, అదేవిధంగా రాజకీయ వివక్ష, అదేవిధంగా అగ్రవర్ణాలుగా పిలువబడుతున్నటువంటి వ్యక్తులతో పోటీ పడలేనటువంటి ఒక సామాజిక అసమానతని మరింత తీవ్రాతి తీవ్రంగా ఎదుర్కొంటున్నటువంటి సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు యూదుల నుండి నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఎన్నో ఉన్నాయి. ఎందుచేతనంటే ఇజ్రాయిల్ దేశం అనేటటువంటిది ప్రపంచంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి దేశంగా, ప్రపంచాన్నే భయపెట్టగలిగినటువంటి దేశంగా, తనని తాను ప్రొటెక్ట్ చేసుకునేటటువంటి విషయంలో ప్రపంచ దేశాల జ్ఞానమంతటి ముందు వాళ్ళ జ్ఞానం ఎంత గొప్పగా ఉందో, ఎంత గొప్ప ఆవిష్కరణలకి నాంది పలికేటటువంటి చక్కని జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని, యుద్ధ తంత్రాన్ని అవలంబిస్తున్నారనేటటువంటిది జగమెరిగిన సత్యం. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు ఇజ్రాయెల్ యొక్క అధునాతన సాంకేతికతతో పోటీ పడలేనటువంటి పరిస్థితి ఉంది అంటే వాళ్ళ జనాభా ప్రకారంగా మనం లెక్కగడితే ప్రస్తుత అధ్యయనాల ప్రకారంగా 1,20,00,000కి మించి ఉండనటువంటి జనాభాగా మనం చూస్తున్నాం. కొద్దిపాటి జనాభా, వాళ్ళ చుట్టూ పెద్ద పెద్ద దేశాలు, శత్రు దేశాల మధ్యలో ఒక చిన్న దేశంగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ తన్ను తాను కాపాడుకునేటటువంటి విషయంలో అనునిత్యం తన ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చాలని చూచేటటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలతో ఎక్కడా తగ్గకుండా తన్ను తాను ప్రొటెక్ట్ చేసుకునేటటువంటి విషయంలో నవనూతనమైనటువంటి అడుగులు వేస్తూ ముందుకు వెళుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ప్రపంచం ఇజ్రాయెల్ని ఒక బలమైన శక్తిగా గుర్తిస్తుంది అంటే ఇజ్రాయెల్ యొక్క చరిత్రలో బలహీనతలు లేవా? ఇంత బలమైనటువంటి శక్తిగా ఇజ్రాయెల్ ప్రపంచంలో ఎదిగింది అంటే ఎన్నో పాఠాలు ఇజ్రాయెల్ నేర్చుకుంది. ఎంతోమంది సామ్రాజ్యవాదుల ఆలోచనల్లో ఎంతగా ధ్వంసం చేయబడిందంటే ఇజ్రాయెల్ చరిత్ర చాలా ప్రత్యేకంగా మన కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రకారంగా చూస్తే ప్రస్తుత భారతదేశంలో వెనకబడినటువంటి వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కూడా యూదులు ఏ విధంగా అయితే అణగద్రొక్కబడ్డారో అట్లాగే నాగరికంగా మనం ఎంతో అభివృద్ధి చెందాం. మన దేశానికంటూ ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగానికి కొన్ని నీతి సూత్రాలు ఉన్నాయి. ఆ నీతి సూత్రాల ఆధారంగా ఈరోజు భారతదేశంలో అణగారిన వర్గాలకి నిజమైనటువంటి న్యాయం జరుగుతుందా? చట్టసభల్లో ఒక బలమైనటువంటి ప్రాతినిధ్యం నిజంగానే వాస్తవ రూపం దాల్చిందా అని ఆలోచన చేస్తే ఇప్పటికి కూడా చట్టసభల్లో అణగారిన వర్గాలకి చెందినటువంటి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా వారి మీద పై స్థానంలో కూర్చున్నటువంటి వారి యొక్క ఆలోచనే చట్టసభల్లో జరిగించేలాగా మాట్లాడేలాగా వ్యవస్థలు ఉన్నాయి అంటే ఇంకా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఉన్నట్టని భావించవచ్చా? దానికి మీరే సమాధానం చెప్పాలి. నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని అయితే చెప్పాలనుకుంటున్నాను. యూదులు క్రీస్తు పూర్వం 63వ సంవత్సరంలో రోమ్ జనరల్ అయినటువంటి పాంపై అనేటటువంటి ఈ జనరల్ యెరూషలేం మీదకి దండెత్తి వచ్చి యెరూషలేమును ఆక్రమించి తన హస్తగతం చేసుకున్న తర్వాత యూదుల యొక్క జీవన విధానం సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయింది. ప్రపంచంలో ఉన్నటువంటి ఒక జాతి ఏ విధంగా తనను తాను నిలదొక్కుకోవడానికి ఆ జాతిలో జరిగినటువంటి తప్పులు, పొరపత్యాల వల్ల ఆ జాతి ఏ విధంగా అణచబడిందో, ఆ జాతి దోచుకోబడిందో, ఆ జాతికి సంబంధించినటువంటి ఆడవాళ్ళు ఏ విధంగా చెరపబడ్డారో, పురుషులు ఏ విధంగా బానిసలుగా తీసుకుని పోబడ్డారో, ఈ విషయమంతా ఒక దృశ్య కావ్యంగా చరిత్ర అద్దం పట్టేలాగా చాలా చక్కగా చూపిస్తూ ఉంది. అందులో ప్రధానంగా భయంకరమైనటువంటి దెబ్బలు తిన్నటువంటి సామాజిక వర్గంగా పేరొందినటువంటి సామాజిక వర్గం ఏదైనా ఉంది అంటే ప్రపంచంలో అది జూయిష్ పీపుల్స్, అంటే యూదులు. లక్షలాది మంది యూదులు చంపబడ్డారు సామ్రాజ్యవాదుల యొక్క చేతుల్లో. అదేవిధంగా యూదుల ప్రాబల్యాన్ని తగ్గించడానికి ఎంత మారణ హోమం సృష్టింపబడిందో, వాళ్ళు ప్రపంచంలో సామ్రాజ్యవాదుల చేతుల్లో ఎంత దయనీయంగా నలిగిపోయారో మనకి కళ్ళకు కట్టినట్టుగా వాళ్ళ చరిత్ర మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. భారతదేశంలో బలమైనటువంటి సామాజిక వర్గం చేత బలహీనమైనటువంటి సామాజిక వర్గం నలిగిపోతున్నా, వివక్షకు గురవుతున్నా, దోచుకోబడుతున్నా, మాన ప్రాణాలకి భద్రత లేకపోతున్నా, ఆనాటి యూద జాతి పరిస్థితిని ఈనాటి బలహీన వర్గాలకు చెందినటువంటి వారి యొక్క పరిస్థితిని సరిపోల్చి చూస్తే జూయిష్ పీపుల్ ఒక ఉదాహరణగా కనబడతారు. వారి నుండి బలహీన వర్గాలకు చెందినటువంటి వారు చాలా విలువైనటువంటి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. క్రీస్తు శకం 63వ సంవత్సరంలో రోమ్ జనరల్ యెరూషలేమును స్వాధీనం చేసుకున్న తర్వాత రోమ్ పాలకులు యూదుల మీద పెత్తనం చలాయిస్తూ యూదుల్ని జాతి వివక్షకు గురి చేశారు. మొట్టమొదటి పాయింట్ జాతి వివక్ష. ఈ జాతి వివక్షతో యూదులు ధైర్యంగా మాట్లాడలేకపోయారు. యూదులకు రోమ్ పాలకులు మత స్వేచ్ఛ లేకుండా చేశారు. యూదుల యొక్క ఆస్తుల్ని దోచుకున్నారు. ఈ ప్రకారంగా చూస్తే యూదుల్ని మానసికంగా ఎంతగా కృంగదీయాలో అంతగా కృంగదీశారు రోమ్ పాలకులు. వివక్షకు గురవుతున్నారని చెప్పి నువ్వు బాధపడొద్దు. ఆ బాధలో నుండే వివక్షకు గురవుతున్నటువంటి వాడికి నవనూతనమైనటువంటి ఆలోచనలు రావాలి. ఒక కసి, పట్టుదల, ప్రపంచంలో నిన్ను అణిచివేసేటటువంటి వ్యక్తులతో పోటీ పడగలిగినటువంటి సామర్థ్యం కోసం అణువణువున నువ్వు తప్పించాలి. ఆ దిశగా అడుగులు వేయాలి. ఎక్కడ ఏ ఒక్కడితో రాజీ పడిపోయేటటువంటి పరిస్థితి లేకుండా చూచుకోవాలి. వ్యవస్థను బ్రతికించుకోవడం కోసం, ఉనికిని చాటుకోవటం కోసం యూదులు ఎలాంటి ప్రయత్నం చేశారో ఈ దేశంలో నిమ్న జాతులకు చెందిన వారని పిలువబడుతున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా యూదుల నుండి ఎన్నో ఉత్తమమైనటువంటి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా యూదులు పాడైపోవడానికి, ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎప్పుడైతే రోమన్ల చేతుల్లోనికి యెరూషలేం వెళ్ళిపోయిందో అప్పటి నుంచి యూదుల మీద ఒక రకమైనటువంటి ప్లాన్ అమలు చేశారు. అందులో భాగంగా వాళ్ళు అమలు చేసిన మొట్టమొదటి పాయింట్ సామాజిక వివక్ష యూదుల మీద. అంటే వాళ్ళను మానసికంగా దెబ్బతీశారు. ఆనాటి సొసైటీలో సామాజిక వివక్షకు గురి చేసి అన్ని రంగాల్లో వాళ్ళ పాపులేషన్ని తగ్గించి వాళ్ళని క్రిటిసైజ్ చేసి వాళ్ళను మానసికంగా కృంగదీసేటటువంటి ప్రయత్నం చేశారు. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నది కూడా అదే కదా, సామాజిక వివక్ష. ఆ ప్లాన్ రోమన్లు అమలు చేసినప్పుడు రెండో పాయింట్గా వాళ్ళను ఆర్థికంగా దోచుకోవడానికి పూనుకున్నారు. అంటే యూదుల యొక్క ఆస్తుల్ని ఆక్రమించారు.
యూదుల ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టి వాళ్ళని దోచుకోవడం ప్రారంభించారు. మూడోదిగా చూస్తే భయం గుప్పిట్లోకి వెళ్ళేటట్టుగా చేశారు, భయపెట్టారు, వాళ్ళ మీద పెత్తనం చెలాయించేటటువంటి ప్రయత్నం చేశారు. నాలుగవదిగా చూస్తే యూదుల మత విశ్వాసాల మీద ఆంక్షలు పెట్టారు. ఐదవదిగా చూస్తే వాళ్ళ మందిరాల్ని కూల్చారు. ఆరవదిగా చూస్తే వాళ్ళ సంస్కృతి మీద దాడి చేసి వాళ్ళ సంస్కృతిని ధ్వంసం చేశారు. అంతేకాదు, వాళ్ళు సామాజికంగా ఒక పెద్ద సమూహంగా ఉంటే, ఆ పెద్ద సమూహంగా ఉన్న వాళ్ళు ఇలాగే ఉంటే రోమన్ల ఆధిపత్యం ఎక్కడ చేజారిపోతుందోనని చెప్పి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి వాళ్ళను నలిపేసి సామ్రాజ్యవాద విధానాన్ని వాళ్ళ మీద బలీయంగా రుద్ది వాళ్ళు ప్రపంచ దేశాలకు చెదరిపోయేలాగా చేశారు. మధ్య ఆసియాలో వివిధ ప్రాంతాలకి వలసదారులుగా వెళ్ళిపోయేలాగా చేశారు. వాళ్ళ సమూహాన్ని తగ్గించారు. దీని వెనకాలన్న ఆలోచన ఏంటంటే, వాళ్ళు ఒక్కటిగా అక్కడే ఉంటే రోమన్ల ఆధిపత్యానికి దెబ్బ తగులుతుందని చెప్పేసి ఆలోచన చేశారు. అంతేకాదు, యూద జాతి కోసం పాటుపడేటటువంటి నాయకులందరినీ పట్టుకుని బందిఖానాలో ఉంచారు. వాళ్ళ ఇల్లు దోచుకున్నారు, వాళ్ళ ఆస్తులు దోచుకున్నారు, వాళ్ళ స్త్రీలను దోచుకున్నారు. విపరీతమైనటువంటి బాధలకి యూదుల్ని గురి చేశారు. అంతేకాదు, యూదుల మీద అధికమైనటువంటి పన్నులు విధించారు. వాళ్ళు అక్కడ బ్రతకడానికి వ్యక్తుల మీద పన్ను వేశారు. వాళ్ళు యూదులు నిరంతరం భయం గుప్పెట్లో బ్రతికేలాగా చేశారు. ఇదంతా దేనికి చేస్తున్నారు అంటే, రాజ్యాధికారం వాళ్ళ చేతుల్లో నుండి ఎక్కడ యూదులు లాక్కుంటారోనని చెప్పి యూదుల మీద అధికార దౌర్జన్యానికి పాల్పడ్డారు. అన్ని సందర్భాల్లో కూడా వాళ్ళకి ఆంక్షలు పెట్టారు. ఆంక్షలతో కూడినటువంటి జీవితాన్ని జీవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సామాజిక, రాజకీయ అధికారాల్లో ఏ మాత్రం కూడా ప్రాతినిధ్యం లేకుండా వాళ్ళ ప్రాబల్యాన్ని తగ్గించి యూదుల యొక్క ఆధిపత్యం ఉనికిలో లేకుండా చేయడానికి ఎన్ని ప్రయత్నాలు ఉంటాయో అన్ని ప్రయత్నాలు చేశారు. వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం ఏంటో తెలుసా? ఒకే ఒక్క కారణం ఉంది. పెద్ద గుంపు సమూహంగా ఉన్నటువంటి యూదులు ఈ ప్రభావం ఏది వారి మీద పడకుండా సజావుగా వారి జీవితం సాగుతున్నప్పుడు యూదులు చేసిన అతి పెద్ద పొరపాటు ఏంటో తెలుసా? వాళ్ళలో వర్గభేదాలు వచ్చాయి. నేను గొప్ప అంటే నేను గొప్ప, మావోడు నాయకత్వం వర్ధిల్లాలి, మావోడు నాయకత్వం వర్ధిల్లాలి అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు గొడవలు పెట్టుకోవడం ప్రారంభించారు.
అదే అదునుగా రోమన్లు చాలా చక్కగా పావులు కదిపారు. యూదుల్లో ఒక వర్గాన్ని తమకు అనుకూలంగా చేసుకుని మీకు మేము సపోర్ట్ చేస్తాం అని చెప్పి వాళ్ళని చేరదీసి వాళ్ళకి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పించి వాళ్ళ వర్గం మీద వాళ్లే దాడి చేసేలాగా, వాళ్ళ వర్గంతో వాళ్లే విభేదించేలాగా చేశారు. ఈరోజు భారతదేశంలో ఏం జరుగుతుంది? ఇదే కదా. కొంతమంది నాయకుల్ని దగ్గరికి తీస్తున్నారు. ఎస్సీ సామాజిక వర్గంగా ఉన్నటువంటి 59 ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో నుండి కొంతమంది రాజ్యకాంక్ష కలిగినటువంటి వాళ్ళు ఏం ఆలోచించారో తెలుసా? మీ గుంపు సమూహాన్ని ఎలా విడగొట్టాలి, వీళ్ళు ఒకటిగా ఉంటే రాజ్యాధికారం మన చేతుల్లోంచి బయటకు వెళ్ళిపోద్ది, వీళ్ళు ఒకటిగా ఉండకూడదు, వీళ్ళు ఒకరిని ఒకరు సమానంగా చూసుకోవడానికి వీల్లేదు, వీళ్ళలో భేదాభిప్రాయాలు కలిగించాలి, వీళ్ళలో అంతర్గత కుమ్ములాట్లు తీసుకురావాలి, ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటే ఈ లోపులో మనోళ్లలోనే కుమ్ములాట్లు, ఆ కుమ్ములాట్లు దేని గురించి వస్తున్నాయని చెప్పి ఆలోచన చేస్తే మన బలహీనత ఏంటో బాగా గమనించి మన వాళ్ళలో కొంతమందిని వాళ్ళ దగ్గరకు తీసుకుని మన వాళ్ళను వాళ్ళు ప్రోత్సహించి మన మీదకి దండెత్తేలాగా, మనల్నే తిట్టేలాగా, మనల్నే అవమానించేలాగా, మన జాతి వాళ్ళు మన జాతి వాళ్ళ మీద తిరుగుబడేలాగా ఎంత టాక్టికల్గా వాళ్ళ కుయుక్తితో కూడినటువంటి రాజకీయ పంజా విసిరి నిన్ను, నీ జాతిని, నీ జాతి సంబంధితమైనటువంటి సమాజం అంతటిని కూడా విచ్ఛిన్నం చేశారు అనేటటువంటిది ఒక్కసారి ఆలోచించాలి. యూదుల్లో అదే జరిగింది. యూద జాతి చాలా ఆలస్యంగా తెలుసుకుంది ఆ విషయాన్ని. రోమన్లు ప్రపంచవ్యాప్తంగా యూదులందరూ కూడా చెదరిపోయేలాగా చేస్తే మధ్యప్రాచ్యంలోనికి చెదిరిపోయినటువంటి యూదులు రోమన్ల చేత దోచుకొనబడి, వారి ఆస్తులు దోచుకొనబడి, అన్ని రకాలుగా వారు దోచుకొనబడి ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయినటువంటి యూదులు దేవుడు వారికి ఇచ్చినటువంటి దర్శనం, వారికి ఇచ్చిన ప్రవచనం, వారికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి అక్కడుండి వారి కలల సౌదాన్ని నెరవేర్చుకోవటానికి ప్రయాసపడ్డారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళిపోయినా వారి గురి యెరూషలేము మీదనే. భారతదేశంలో ఉన్నటువంటి బహుజన బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారి యొక్క ఆలోచన విధానం యూదుల ఆలోచన వంటిదేనా? భారతదేశంలో నువ్వు ఎక్కడికి చెదరగొట్టబడినా, ప్రపంచ దేశాలు నువ్వు ఎక్కడ ఉన్నా నీ జాతి పరిరక్షణ కోసమేనా? నీ జాతిని బలపరుచుకోవడం కోసమేనా? నీ జాతిని రాజకీయంగా రాజ్యాధికారం దిశగా నడిపించటం కోసమేనా నీ ఎదుగుదల, నీ అభివృద్ధి? ఆలోచన చేయి. యూదులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి చెదరిపోయినా రాజ్యాన్ని సంపాదించటమే వారి యొక్క ప్రధాన కర్తవ్యం. ఎంతో మంది సామ్రాజ్యవాదుల చేతుల్లో నలిగిపోయినటువంటి యూదులు, దెబ్బలు తిన్న యూదులు, వాళ్ళు అర్థం చేసుకున్నది, తెలుసుకున్నది ఏంటో తెలుసా? మనలో మనం కొట్టుకుంటే, అధికారం కోసం, ప్రాతినిధ్యం కోసం మన వర్గాన్ని కించపరుచుకుంటే మన ఉనికినే కోల్పోయే ప్రమాదం ఉందన్నటువంటి వాస్తవాన్ని పసిగట్టినటువంటి యూదులు దేవుడు తమకిచ్చినటువంటి వాగ్దానం దిశగా ప్రయాణం చేయడానికి తమ తప్పుల్ని తెలుసుకుని ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయినటువంటి యూదులు స్వదేశంలో బానిస బ్రతుకులు బతుకుతున్నటువంటి వారికి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు అందించటం కోసం వాళ్ళకి ఆర్థికంగా, సామాజికంగా ఏ విధమైనటువంటి తోడ్పాటు కావాలో ఆ తోడ్పాటునంతటినీ కూడా యూదులందరూ తమ జాతికి అందించారు. అందుకే ఈ రోజున ప్రపంచంలో మేటిగా చేయబడ్డారు. దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి దళిత నాయకులు, సోషలిస్టులు జాతి భద్రత కోసం, జాతి అభ్యున్నతి కోసం, స్వేచ్ఛ స్వాతంత్ర్యాల కోసం ఎంతమంది అయితే ఆలోచన చేస్తున్నారో, ఎంతమంది అయితే ఆ భావజాలాన్ని చేతపట్టుకుని తమ అణగారిన వర్గాల కోసం, పెత్తందారుల చేతుల్లో నలిగిపోతున్నటువంటి తమ జనాంగం కోసం ఎంతమంది అయితే భారభరితమైనటువంటి మనసు చేత ఇంకెప్పుడు మేము రాజ్యాధికారానికి చేరుకుంటామని చెప్పి ఆకాంక్షతో ఎదురు చూస్తూ మానసికంగా నలిగిపోతూ ఉన్నారో, అట్టి ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సొసైటీలో చైతన్యం తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇలా చైతన్యం తీసుకొచ్చే దిశగా అడుగులు వేయకపోతే యూదుల్లాగా ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందన్న వాస్తవాన్ని మీరు తెలుసుకుంటున్నారా? యూద జాతి అలనాడు చేసినటువంటి తప్పిదం ఏదైతే ఉందో, పొరపాటు ఏదైతే ఉందో, ఆ పొరపాటు మరలా మరలా వారి జీవితంలో జరగకుండా ఉండడం కోసం తమ ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో వాగ్దాన దేశం కోసం ఎంత చేయాలో అంత వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు భారతీయులందరిలో కూడా నీ జాతి సమానత్వాన్ని సాధించటం కోసం నీవు నీ జాతి కోసం ఎంత చేయాలో అంత నువ్వు చేయి. ఎంత మార్పు తీసుకురావాలో అంత మార్పు తీసుకురావటానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యి. యూదులు ఏ విధంగా కఠినమైనటువంటి బాధను అనుభవించి దెబ్బలు తిని అవమానాలు పొంది జాతి వివక్షకు గురై దోచుకొనబడి మాన ప్రాణాలు దోచబడి ఎన్నో విపరీతమైనటువంటి అవమానాల్ని సహించి భరించి ఈరోజు ప్రపంచంలోనే the great Israel అనిపించుకునేటటువంటి స్థాయికి ఎదిగింది. అంతో కొంతో యూదుల సమాచారాన్ని గురించి దళిత సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వారికి చాలామందికి తెలుసు. వారి నేపథ్యం ఎలాంటిదో మీకు తెలుసు. వాళ్లే జాతి వివక్షకు ప్రపంచంలో గురైనప్పుడు నీవు జాతి వివక్షకు గురవటంలో యూదుల నుండి నీవు నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియచేస్తున్నాను. ఇజ్రాయిల్లో ప్రతి స్త్రీ, ప్రతి యవనస్తుడు, ప్రతి వృద్ధుడు, ప్రతి వ్యక్తి దేశం కోసం, జాతి కోసం అంకిత భావంతో, ఐకమత్యంతో అడుగులు వేసేటటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ప్రస్తుతం వర్గభేదం ఉన్నా వాళ్ళ వాగ్దాన దేశం కంటే, వాళ్ళ జాతి కంటే ఆ భేదం గొప్పది కాదని ఎంచి అడుగులు వేస్తూ ముందుకెళ్తున్నారు. ప్రపంచానికి తమ బలహీనత ఎక్కడ బయట పడకుండా చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తూ బలమైన దేశాల్ని ఢీకొట్టేటటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు అంటే భయం లేకుండా ఈరోజు కేవలం ఈ నా మాటలు చరిత్ర పుటల్లోనికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి ఒక జాతి యొక్క వివక్షని మీకు జ్ఞాపకం చేసి, ఈరోజు వాళ్ళు ఎంత చైతన్యవంతులుగా, వాళ్ళు ఎంత ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారో, ఇదిగో మీ యువకులు, మీ ఆడపిల్లలు చైతన్యవంతులై చైతన్య స్ఫూర్తితో ఒకళ్ళొకళ్ళు సపోర్ట్ చేసుకుంటూ, ఒకరి సహకారం ఒకరు తీసుకుంటూ భారతదేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి శక్తిగా ఎదగాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందనేటటువంటి విషయాన్ని ఉద్యమకారులు, అలాగే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి సమాజం అంతా తెలుసుకుని ఆ విధంగా చైతన్యవంతులవుతారని ఈ సందర్భంగా జూయిష్ వృత్తాంతం ద్వారా మీకు ఈ సత్యాన్ని తెలియచేసి ఈ మాటలు ముగిస్తున్నాను.